మల్లెపూలు భలే రెండు పూలు పూసిన మంచి స్మెల్ వస్తుంది.
ఈ ఉగాదికి స్పెషల్గా ఒక మంచి స్వీట్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చింది Savitri Cooks. ఎప్పటిలాగా శనగపప్పు purnalu కాకుండా ఈసారి కొంచెం వెరైటీగా స్పెషల్గా అందరూ చేసుకునేంత తేలిగ్గా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి చేసి చూపిస్తాను మీకు ఈరోజు. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి, మనం ఉగాది అంటే మా ఏరియాలో అయితే ఖచ్చితంగా purnalu చేస్తారు ఆ రోజు. ఆ purnalu మనం శనగపప్పుతో చేసుకుంటాం, చాలా రకాలుగా చేసుకుంటాం. మనకి ట్రెడిషనల్గా అయితే మాత్రం శనగపప్పును ఉడకబెట్టి చేసుకుంటాం. ఆ purnala recipe మన ఛానల్లో ఉంది, చూడండి. నేను ఇవాళ కొంచెం స్పెషల్గా చేస్తున్నాను ఈ purnalu. చాలా తేలిగ్గా ఎవరైనా సరే పిల్లలు సైతం చేసుకోగలిగేలాగా ఉంటుంది. శనగపప్పు పూర్ణాల మీద కూడా త్వరగా అయిపోద్ది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో ఈరోజు చేసి చూపిస్తాను మీకు. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది మాత్రం తప్పకుండా మర్చిపోకుండా కమెంట్ మాత్రం చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఈరోజైతే మన గార్డెన్లోకి కట్టెల పొయ్యి మీద చేసుకోవటానికి వచ్చాం. దీనికన్నా ముందైతే ప్రాసెస్ అంతా కింద చేసుకొని వచ్చాను. దానికి కొంచెం చిన్న ప్రాసెస్ ఉంటుంది. నేను ఇంతకీ నేనేం purnalu చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా. స్వీట్ కార్న్ purnalu ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా విన్నారా? తిన్నారా? చెప్పండి, కమెంట్ చేయండి తప్పకుండా. నేనైతే ట్రై చేశాను, చాలా బాగున్నాయి. అందుకని నేను మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నాను. సరేనా? ఇంక ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇదిగోండి, ఇక్కడ నేను స్వీట్ కార్న్ కండలు తీసుకొని గింజలు ఒలిచి పెట్టుకున్నాను. స్వీట్ కార్న్ అనేవి మనకి లేతగానే ఉంటాయి కదా, లేతగానే ఉండాలి కూడా. ఇక్కడ నేను తీసుకున్న గింజలు వచ్చేసి గ్రాముల్లో అర కేజీ ఉన్నాయి. అయితే కప్పుల కొలతల్లో అయితే మీకు తేలిగ్గా ఉంటుందని ఇక్కడ కప్పులో కూడా కొలిచి చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, ఆ కప్పుతో ముందు అరకప్పు స్వీట్ కార్న్ వేసాను. ఇప్పుడు ఒక కప్పు వేస్తున్నాను. అంటే మొత్తం ఒక కప్పున్నర స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకోవాలి ఈ స్వీట్ కార్న్ అన్నీ కూడా. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లో స్వీట్ కార్న్ మునిగే వరకు ఇలా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వాటర్ వేసాను. కప్పున్నర స్వీట్ కార్న్ వేస్తే ఒక కప్పు వాటర్ వేసాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఈ స్వీట్ కార్న్ ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ మునిగే వరకు మాత్రమే వాటర్ వేసాం కాబట్టి ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకుంటే మనకు కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇదిగోండి చూడండి, మనకి స్వీట్ కార్న్ ఉడికిపోయింది కూడా. ఇలా నొక్కామంటే చక్కగా మెత్తగా అయిపోతుంది. త్వరగా ఉడికిపోతాయి కదా స్వీట్ కార్న్, 10 అంటే 10 నిమిషాల్లో ఉడికిపోయాయి. లేదు మీరు కొంచెం వాటర్ ఎక్కువ వేసి ఉడికిపోయాయి అనుకుంటే కనుక ఆ వాటర్ని వడకట్టేసుకోండి. ఇలా స్ట్రైనర్స్ ఉంటాయి కదా, ఆ స్ట్రైనర్లో వడకట్టుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్గా ఉన్నా ఏం పర్వాలేదు, అలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే స్వీట్ కార్న్ ఉడికిన తర్వాత వాటర్ తీసేస్తే మనకి త్వరగా అయిపోతుంది పని అనేది. ఇదిగోండి, ఇవి చల్లారిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి.
ఇంక ఇక్కడ స్వీట్ కార్న్ కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పేస్ట్ అల్లే మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇలా ముందు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ అల్లే అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మళ్ళీ మనం బెల్లం వేసి పట్టుకున్నామంటే ఇంకా మెత్తగా అవుతుంది. చక్కగా మెత్తగా పేస్ట్ అల్లే అయిపోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే స్వీట్ కార్న్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు తరిగిన బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం గ్రాముల్లో వచ్చేసి 250 గ్రాములు. అర కేజీ మనం స్వీట్ కార్న్ తీసుకుంటే 250 గ్రాములు బెల్లం తీసుకోవాలి. ఇదిగోండి, బెల్లం వేసి మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఇంత మెత్తగా పేస్ట్ అల్లే అవుతుంది. మరి పల్చగా అయింది కదా. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా ఒక కడాయిలో వేసేసుకోండి. నాన్ స్టిక్ దాంట్లో అయినా వేసుకోవచ్చు, లేదా మామూలు కడాయిలో అయినా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మిగతా స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, అవి కూడా నేను ముందు చూపించిన ప్రకారమే మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ బెల్లం వేసేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ అల్లే పట్టేసుకోవాలి. మీరు ఎన్ని స్వీట్ కార్న్ తీసుకుంటే అన్నీ ఇలాగే మిక్సీ పట్టుకోండి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇంక ఇది దగ్గర అయ్యే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. మనం శనగపప్పు purnalu కూడా ఇదే మాదిరిగా శనగపప్పు ఉడికిన తర్వాత బెల్లం వేసి ఉడికిస్తాము. అది చాలా టైం తీసుకుంటుంది. ఇది మాత్రం చాలా త్వరగా దగ్గరగా అయిపోతుంది. చూసారా, చూస్తూ చూస్తూ ఉండగానే దగ్గర అయిపోయింది కదా. ఇప్పుడు purnalu మరింత టేస్టీగా ఉండటం కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. వేసుకోవాలని ఏం లేదు, వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంక ఇప్పుడు చూసారా ఎంత దగ్గరగా అయిపోయిందో. కాకపోతే మీరు ఎప్పుడూ కూడా ఇలా దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలి. అవతలకి యువతలకి ఉండకుండా జాగ్రత్తగా తిప్పుకున్నామంటే 10 నిమిషాలు కూడా పట్టదు మనకి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. కొంచెం బరక బరకగా పట్టుకుంటే బాగుంటుంది. నాకు ఇక్కడ కొంచెం మెత్తగానే అయింది. అలాగే ఇందులో 4 యాలక్కాయల పొడి కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఉండలు చేసుకున్నాం. దీన్ని పక్కన పెట్టేసి మనకు పూర్ణాలకు పూత పిండికి పిండి కావాలి కదా, దానికి పప్పులు నానబెట్టుకుందాం. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే స్వీట్ కార్న్ తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు మినపగుండ్లు వేస్తున్నాను నేను. అదే కప్పుతోటి 2 కప్పులు రేషన్ బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యం ఉంటే వేసుకోండి, లేదా ఇంట్లో మీరు వాడుకునే బియ్యం వేసుకోవచ్చు. ఈ పప్పు బియ్యాన్ని ఒకసారి ఇలా బాగా కలిసే వరకు కలిపేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక 6 గంటల పాటు ఈ పప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇంక ఇక్కడ చూడండి, పూర్ణం మిశ్రమం కూడా చక్కగా ఆరిపోయి మనకి ఎంత గట్టిగా అయిపోయిందో ఇలా చూస్తుంటే మీకు వండొచ్చేలాగుంది కదా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా మనం పూర్ణం ఏ సైజులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో ఇలా పూర్ణాలలాగా రౌండ్గా బాల్ లాగా చేసేసుకోవాలి. నేను ముందు రోజు నైటే చేసి పెట్టుకుంటున్నాను ఇవి. ఒకవేళ మీరు అప్పటికప్పుడే purnalu చేసుకోవాలి అనుకుంటే కనుక బియ్యము పప్పు అనేవి మాత్రం ముందు నానబెట్టేసుకొని ఆ పూత పిండిని రెడీ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఈ పూర్ణం మిశ్రమం అనేది రెడీ చేసుకోండి. చూసారు కదా, ఇలాగే మిగతావన్నీ చేసుకోండి. మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాం కాబట్టి చేతికి నెయ్యి కూడా రాసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏదైనా చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా చేసుకోండి.
ఇవైతే నేను ముందు రోజు నైటే చేశాను. ఇంక ఇప్పుడు ఇలా బాక్స్లో పెట్టాను కదా, మూత పెట్టేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి తెల్లారేపాటికి అసలు ఎంత చక్కగా ఇంకా బిగుసుకొని మనకి purnalu వేసుకోవటం ఇంకా తేలికైపోతుంది. వీలైనంత వరకు ముందు రోజు నైటే చేసుకోండి. ఇక్కడ మనకు పొద్దున్నే అనమాట ఇది. ఇంకా పప్పు బియ్యం కూడా చక్కగా నానిపోయి ఉన్నాయి. మళ్ళీ ఒకసారి శుభ్రంగా ఒకసారి కడిగేసి ఇంక ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పోతపిండి అనేది మనం కొంచెం గట్టిగానే పట్టుకోవాలి, మరీ పలచగా పట్టుకుంటే పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంకా వాటర్ అనేది మనకి బియ్యం మీదకి పైకి కనిపించకుండా లోపల ఉంటేనే మనకి పిండి అనేది కొంచెం గట్టిగా వస్తుంది. మనకు పై వరకు కనుక వాటర్ వేసుకున్నామంటే పిండి పలచగా అయిపోతుంది. ఇది ఫస్ట్ టైం నేను వేసినప్పుడు కూడా పిండి ఇక్కడ పలచనే అయింది. చూసారా, పిండి పలచగా అయింది కదా. ఎప్పుడైనా పిండి అనేది ఒకే రౌండ్లో పట్టుకోవద్దు, 2 రౌండ్లు 3 రౌండ్లుగా పట్టుకున్నారంటే ఒకసారి ఇలా పలచనైనా కూడా రెండోసారి వాటర్ తగ్గించి మనం దాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు రెండోసారి పెట్టాను చూడండి. ఇప్పుడు మనకు పిండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా ఉండాలి. మరి మనం ఫస్ట్ టైం ఇంకొంచెం పలచగానే పట్టుకున్నాం కదా, దాన్ని బ్యాలెన్స్ చేసుకోవటం కోసం ఈసారి మూడోసారి ఇంకా కొంచెం గట్టిగా రుబ్బాను. అప్పుడు మనకు పిండి అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఈ పోత పిండిలో మనం కొంచెం మరీ చప్పగా లేకుండా మరీ ఉప్పగా ఉండేలా కాకుండా కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని ఈ ఉప్పు అంతా కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఈ పోతపిండి మాత్రం మనం దోశల పిండి, బోండాల పిండిలాగా పులవ పెట్టుకోకూడదు. purnalu వేసుకోవటానికి పిండి రుబ్బుకున్నప్పుడు అప్పటికప్పుడు వేసుకుంటే purnalu అనేవి మంచి కలర్ వస్తాయి. ఇదిగోండి పిండి మనం ఏలు ముంచితే ఇలా మనకి ఏలుకు పిండి పట్టి ఉండాలి. అప్పుడు purnalu వేసుకోవటానికి కరెక్ట్ టెక్చర్ అనమాట. ఇంక ఇక్కడ తెల్లారిపోయింది. ఇంకా మనం డాబా మీద అయితే కట్టెల పొయ్యి కట్టించుకున్నాం కదా, ఇంకా కట్టెల పొయ్యి మీద వేసి చూపిద్దాం మీకు purnalu అన్నట్టు ఇంకా రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర ముందు పూజ చేసేసుకున్నాను. ఇంక ఈ లోపు మా వారైతే చక్కగా కాఫీ కలిపారు. ఆ పొద్దున్నే టైంలో ఇలా చక్కగా ఫ్రెష్గా ఉండి బయటకు వచ్చి ఆ చల్లటి గాలికి ఇలా కాఫీ తాగుతుంటే ఆ అనుభూతే వేరు కదండి. ఇంక మీలో ఎంతమందికి ఇలా ఇష్టం అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక డాబా మీదకి వచ్చేసాను. ఇంక ముందు రోజే శుభ్రంగా అంతా కడిగేశాను. ఇంకా ఒకసారి అంతా ఊడ్చేస్తున్నాను. ఎప్పుడూ కూడా మనం పొయ్యి చేసుకునే ముందు వంటగది అయినా సరే ఒకసారి ఊడ్చేసుకుంటాం కదా, ఇంకా అలా వంటగది ఊడ్చేసాను. ఇక్కడ నాకు వాటర్ అవసరం అవుతాయి, ఏదైనా కడగాలంటే గబుక్కుని ఉంటాయని మా వారు వాటర్ తెచ్చి పెట్టేశారు. ఇంకా Ugadi స్పెషల్ రెసిపీ చేస్తున్నాను కాబట్టి ఇంకా పొయ్యికి కూడా పూజ చేసుకుందాం అన్నట్టు ఇంకా పొయ్యికి అయితే కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టేసి ఇంకా పువ్వులు అయితే పెట్టేశాను. ఇంకా నేను మన మిద్దె తోటలో పొయ్యి కట్టించుకున్న వీడియో అయితే చాలామంది చూశారు, చాలామందికి నచ్చింది కదా. చాలామందికి డౌటు, మొక్కలకు వేడి తగలదా, లేకపోతే వేడి అనేది బయటికి రాదా, స్లాబుకు తగలదా అని. అలాంటి ఇబ్బంది ఏమీ లేదండి. అసలు చుట్టూ అలా ఉంది కదా, నేను వంట చేసిన తర్వాత ఆ చుట్టూ ఉన్న గోడ కూడా వేడి అనిపించదు. నేను చేయి పట్టుకొని చూశాను. ఇంక ఇక్కడ పొయ్యి రాజేసేస్తున్నాను purnalu వేసుకోవటం కోసం. ఒకసారి పొయ్యికి నమస్కరించుకొని ఇంక పొయ్యి రాజేస్తున్నాను. ఇదిగోండి మనకు పొయ్యి వెలిగింది కూడా. ఇంకా మనం స్టీల్ కడాయి అయినా పెట్టేసుకోవచ్చు. మనం కొంచెం సబీనా పౌడర్ కానీ, ఎలుబూడిద కానీ, లేదా ఆయిల్ కానీ, సబ్బు కానీ ఏదైనా రాసామంటే మనకు మసి అనేది చాలా తేలిగ్గా పోతుంది. ఇంక ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఇంక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఇలాంటి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మనకు పొంగు రాకుండా ఉంటుంది.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేసుకుందాం పూర్ణం.
ఆయిల్ వేడెక్కేలోపు మనం purnalu ఉండలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం.
ఇదిగోండి ఈ ఉండలు ఇలా చక్కగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఇవి చూడండి చక్కగా ఇట్లా బిగుసుకొని ఉంటాయి. మీరు అప్పటికప్పుడు కన్నా కూడా ఇలా ముందు రోజు నైట్ చేసి పెట్టేసుకోండి. ఏం కాదు, స్నానం చేసేసి చేసి పెట్టుకున్నారంటే మనకు తెల్లారి పొద్దున్నే చక్కగా వేసుకోవటానికి మంచిగా వీలుగా ఉంటాయి. అదిగోండి చేతికి కూడా అంటుకోదు ఇంకా అసలు.
స్నానం చేసి చేసి పెట్టుకోండి అని ఎందుకన్నానంటే మనం తెల్లారి పొద్దున్నే దేవుడి దగ్గర నైవేద్యంగా అయినా స్నానం చేసి చేసుకుంటూ పెట్టుకోవచ్చని.
అర కేజీ స్వీట్ కార్న్కి 16 అయినాయి ఈ ఉండలు. కొంచెం పెద్దయ్యే చేశాను, మీరు చిన్న చిన్నవి చేసుకుంటే 20 దాకా అవుతాయి. ఇదిగోండి మనం పిండి కూడా రుబ్బి తెచ్చుకున్నాం కదా, ఇది పిండి. మనకి పిండి మాత్రం ఇట్లా ఇందులో కొంచెం ఎక్కువ వేసుకోవద్దు ఉప్పు, రుచికి సరిపడా, అంటే మరీ చప్పగా లేకుండా పూర్ణం అనేది ఉండాలి మనకి. ఇదిగోండి ఇట్లా మనకి ఏలుగు పట్టుకుంటే ఇట్లా పట్టుకొని ఉండాలి మనకి పిండి. ఇట్లా ఈ మాత్రం గట్టిగా ఉండేలాగా మాత్రం రుబ్బుకోండి, అప్పుడే మనకు purnalu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఈ పూర్ణాల పిండి మనం దోశ పిండి ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే మామూలుగా ముందు రోజు రుబ్బుకొని ఉంచుకుంటాం. పిండి బాగా నానితే మంచిగా పులిస్తే బాగుంటాయని దోశలైనా ఏ అయినా సరే. ఈ పూర్ణాలకు మాత్రం మీకు వీలైనంత వరకు ఇంకా అప్పటికప్పుడు రుబ్బేసుకుంటే మంచి కలర్ వస్తాయి. మనం ముందు రోజు రుబ్బి పెట్టామనుకోండి కొంచెం కలర్ ఎరుపు కలర్ వస్తాయి. ఒకవేళ మీకు పిండి ఎప్పుడైనా ఇట్లా వేసాము పలచన అయ్యింది మీకు పూర్ణం రావట్లేదు అనుకుంటారా, కొంచెం మైదా పిండి కానీ బియ్యం పిండి, అసలు మైదా పిండి కన్నా కూడా మనం ఎక్కువ బియ్యం పప్పు బియ్యం వేసుకోవట్లేదు కాబట్టి ఒక కప్పుకి 2 కప్పులే బియ్యం వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అంత బియ్యం పిండి వేసి కలుపుకోండి, బాగుంటాయి, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. కొంతమంది అయితే 1కి 2 3 4 కూడా వేస్తారు. ఒక కప్పు మినపగుండ్లు వేస్తే 4 కప్పులు బియ్యం వేసేవాళ్ళు కూడా ఉంటారు. మనం అన్ని వేయట్లేదు కాబట్టి మీ దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా బియ్యం పిండి వేసుకోండి, లేకపోతే మైదా కూడా లేకపోతే గోధుమ పిండి, ఈ మూడిట్లో ఏదైనా కానీ వేసుకోవచ్చు. మీకు పిండి పలచన అయితే చేసుకోవద్దు, వీలైనంత వరకు పలచన కాకుండా చూసుకోండి. ఆయిల్ వేడైందేమో చూద్దాం.
ఆయిల్ కాగితే ఎంతో సేపు పట్టవు, 5 నిమిషాలే. ఆయిల్ మాత్రం ఇట్లా మంచిగా డీప్ ఫ్రైకి సరిపోయేంత, అంటే మనకు పూర్ణం వేస్తే మునిగేలాగా ఉండాలి, అప్పుడే మనకు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఈ ఉండను తీసుకొని ఇందులో ఇట్లా వేసుకోవాలి మనం. మామూలుగా ఇంక మనం శనగపప్పు తోటి ఎలా వేసుకుంటామో అట్లనే ఇట్లా దగ్గరగా పెట్టేసుకొని ఈ పిండిని, ఈ ఉండని ఇట్లా అంతా కూడా పిండి పట్టించాలి ఇట్లా మనం. ఇదిగోండి ఇట్లా తీసుకొని మన ఏళ్ళకు ఉన్నది మాత్రం ఇట్లా అనేసి ఇట్లా వేసేసుకోవటమే. ఇట్లా మన ఏళ్ళకి ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకుంటే మనకు చక్కగా పూర్ణాలు ఏకలు తోకల్లాగా లేకుండా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇట్లా పిండి పట్టించేసుకొని, మనకు పిండి అనేది గట్టిగా ఉంటే కొంచెం ఈ పూత పిండి మంచిగా డౌట్ ఉండదు మనకు. అసలు ట్రిప్పుకు ఒక 3-4 చొప్పున వేసుకుంటే చాలు. కడాయిని బట్టి వేసుకోండి. ఇదిగోండి నేను 4 వేసాను. కొంచెం ఇట్లా ముందు వేసినవి మనం ఇట్లా కదిలించుకుంటే చూసారా కలరు, మనం పిండి అప్పటికప్పుడు రుబ్బుకోవటం వల్ల ఈ కలర్ వస్తాయి, లేకపోతే ఇంకొంచెం ఎరుపు కలర్ వస్తాయి అన్నమాట. మనం ముందు రోజు రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పిండి మాత్రం దోశ పిండి వాటి మాదిరిగా పులవనివ్వద్దు. ఇట్లా ఒకవైపు గాలిన తర్వాత రెండో వైపుకి తిరగేసుకోవాలి. వేసింది కాలుద్ది కదా, నేను పొయ్యికి పెడుతున్నాను. చిన్న అరిటాకు ఇదిగోండి ముందు పొయ్యికి పెట్టేస్తున్నాను. ఇదిగోండి మనకి ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇట్లానే ఇంకా మీరు ఒకసారి 4-5 వేసుకొని అయినా ఇందులో వేసేసుకోవచ్చు. పిండి నేను కొంచెం ఎక్కువే వేసాను, మినపప్పు బియ్యం అన్ని కూడా పట్టవు. మీరు ఒకవేళ కరెక్ట్గా మనకి ఇంక పిండి ఎగస్ట్రా వద్దు, ఎందుకంటే ఈ పిండి అందరం కూడా దోశలకి వాటికి వాడుకుంటాం కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటే రేపు ఎల్లుండి పండగ రోజు పనులు చేసి సుడిపడిపోయి ఉంటాం కదా, మనకి ఇలాంటివి చక్కగా టిఫిన్లకి తెల్లారి ఉపయోగపడతాయి. పిల్లలు దోశ వేసి పెట్టమన్నా బోండాలు వేసి పెట్టమన్నా. ఇదిగోండి చూడండి ఇప్పుడు ఇక్కడ కొంచెం గ్యాప్ కనిపిస్తుందిగా, ఏం కాదు అది, కాకపోతే మనం ఊరికే అట్లా పెట్టేసుకుంటే గ్యాప్ కనపడకుండా ఉంటుందని. ఈ ఉగాది స్పెషల్గా మాత్రం ఈ purnalu ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతాయి. పైగా స్వీట్ కార్న్ కూడా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇదిగోండి మంచి గోల్డ్ కలర్ వచ్చాయి. ఇంక ఇట్లా వచ్చిన తర్వాత తీసేసుకోవటమే. అక్కడ ఉంది.
ఎవరైనా మరి చేశారో లేదో కూడా నాకు తెలియదు యూట్యూబ్లో. నేనైతే మాత్రం ఎక్కడా చూడలేదు, నాకు నేను ఆలోచించి చేశాను. ఇంకన్నీ ఇలాగే వేసేసుకోండి. వద్దు, ఇలా కడాయిలో ఫ్రీగా వేగేలాగా చూసుకోండి. ఎన్ని పెడితే అన్ని వేసుకోండి, మీరు తీసుకున్న కడాయిని బట్టి. నేనైతే 4 వేసాను. ఇదిగోండి చక్కగా మనకు purnalu అయితే రెడీ అయిపోయినాయి. ఇంక తీసేస్తున్నా, అయిపోయింది చేయటం. ఇంక ఇప్పుడు ఈ ఆయిల్ని ఇందులో బోండాలు వేసుకుందాం. మనకు దోశ పిండి ఉంది కదా, ఇంకెలాగో ఈరోజు పొద్దున్నే వచ్చాం కదా, టిఫిన్ వేసుకోవాలి. చేశాను, మంట మండట్లేదు ఇప్పుడు, ఊరికి ఎట్లుంది. ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, మళ్ళీ కొద్దిగా 2 పచ్చిమిరపకాయలు కోసిరా,
ఎన్ని కావాలి?
కొంచెం కొత్తిమీర తీసురండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం ఉప్పు కారం జీలకర్ర అన్నీ వేసేసాను. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కరివేపాకు అంటే మర్చిపోయా. ఇంక మీరు మండొచ్చు సార్. చూడండి భలే కనిపిస్తుంది కొత్తిమీర. సరే.
ఈ ఉగాది స్పెషల్గా వెరైటీగా స్వీట్ కార్న్ purnalu అయితే రెడీ అయిపోయాయి. ఈ purnalu కూడా మనం శనగపప్పు purnalu ఎలాగైతే మిశ్రమం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చో ఈ purnalu కూడా అలాగే వేసుకోవచ్చు. మీరు పూర్ణం మిశ్రమం రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇలా purnalu వేసిన తర్వాత ఒక రోజంతా బయటే ఉంచి తినొచ్చు. తెల్లారి ఇంకా మిగిలిన్నాయి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని 3-4 రోజుల వరకైనా తినొచ్చు. మనకి ఏం పాడవ్వవు. మనం శనగపప్పు purnalu ఎలాగైతే ఉంటాయో ఇవి కూడా అలాగే ఉంటాయి నిల్వ కూడా. చూసారా, పూర్ణం పిండి మనం అప్పటికప్పుడు రుబ్బి వేసుకోవటం వల్ల purnalu కలర్ కూడా ఎంత బాగున్నాయో. మనకి ఈ కలర్ ఉంటే purnalu చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు పూర్ణం లోపల అచ్చం మనం శనగపప్పు పూర్ణం ఎట్లుంటుందో అలాగే కలర్ కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా కట్ చేసి పూర్ణం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళైనా సరే ఈ purnalu చేసేయగలుగుతారు. అదే శనగపప్పు purnalu అయితే కొంచెం టైం కూడా ఎక్కువ పడుతుంది. ఇది టైం కూడా ఎక్కువ పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా చాలామందికి పూర్ణం హోల్ చేసి అందులో నెయ్యి వేసుకొని తింటా ఇష్టపడతారు కదా. ఇంకా మా వారైతే మొక్కలకు వాటర్ ఇవ్వటం అయిపోయింది. ఇంక టేస్ట్ చూసి చెప్పమన్నాను, చెప్పారు. అప్పుడే మా వీధిలో ఏదో మైక్ వచ్చిందనమాట, అందుకే మీకు అది వినిపించలేదు. చాలా బాగున్నాయంట.
అంతే, ఎంతో టేస్టీగా స్వీట్ కార్న్ తోటి purnalu అయితే రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ఈ ఉగాదికి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయన్నదో మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. ముందుగా అయితే మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
ఇప్పుడు నేను కూడా టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉన్నాయన్నది. అంతంత మాత్రంగా ఉంటే ఇన్నిసార్లు అసలు మీకు చెప్పను.
చాలా బాగుంది అసలు, చెప్పకుండా చేసి పెట్టండి, ఎవ్వరు కూడా కనిపెట్టలేరు ఈ స్వీట్ కార్న్ purnalu అని. అసలు నేను ఏదైనా చెప్తా కదా, ఏదైనా మన ఫస్ట్ వంటకి దాన్ని కొట్టింది ఉండదు అని, కానీ ఈ purnalu వాటికి ఈక్వల్గా, వాటికన్నా అద్భుతం అని అయితే చెప్పను, కానీ వాటికి ఈక్వల్గా పోటీ చేస్తాయి ఈ purnalu. చాలా బాగుంటాయి. అక్కడక్కడ మనకి ఆ స్వీట్ కార్న్లో పెద్దగా పీచు కూడా ఉండదు, మామూలు నాటు వాటిలాగా అలా కొంచెం లైట్గా తగులుతూ తింటుంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అందులో మనం కొంచెం ఈ పిండిలోనూ నెయ్యి వాడాము, ఇప్పుడు ఇందులో కూడా హోల్ చేసి మరీ నెయ్యి పోసా కదా, చాలా బాగుంది. ఇందులో కావాలంటే మీరు ఇంకా కొంచెం జీడిపప్పులు కూడా పెట్టుకోవచ్చు, తుంచి చిన్న చిన్న ముక్కలుగా. చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నచ్చుతారు, 99% నచ్చుతారు. ఎక్కడో మనకి స్వీట్ కార్న్ అయితే వస్తూనే ఉంటాయి, వీటి కోసం ఎత్తుక్కోవాల్సిన అవసరం కూడా లేదు, మనకు దొరకని ఐటమ్ ఏం లేదు ఇందులో.
ఇంకా ఆ రోజైతే ఇంట్లోనే అమ్మ కూడా ఉంది. ఇంకా తనకి తెచ్చి ఇచ్చాను పూర్ణం. తను కూడా తిని చాలా బాగుంది అన్నది. మా ఇంట్లో పనిచేసే కుమారి వచ్చింది, తనకు కూడా పెట్టాను, తిన్నది. కానీ తను ఏం పెట్టి చేశా అన్నది చెప్పలేకపోయింది. అడిగింది ఏం పెట్టి చేశారని. ఈ వీడియో పోస్ట్ చేస్తాను అప్పుడు చూద్దులే అని చెప్పి ఏం పెట్టి చేశా అన్నది చెప్పలేదు, సస్పెన్స్లో ఉంచాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.